నిజంగా కాసేపు నాకు నవ్వు వచ్చింది. అరే నవ్వేది కదా బాబు, చాలా సీరియస్ మ్యాటర్ బాబు అనిపించి then points wise మొత్తం చెక్ చేసుకొని మీకు ఇప్పుడు ఈ వీడియో ఇస్తూ ఉన్నాను. నిన్న చంద్రబాబు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాలు ఆయన జేసీబీతో వెళ్ళి మరి మొత్తం కొన్ని చోట్ల నడకదారులు వెళ్ళి మరి అందరిని కూడా పరామర్శించడం కావచ్చు, వాళ్ళకి అందాల్సినటువంటి సహాయకరమైన సహాయం అందుతున్నాయా లేదా, సహాయం అందిందా లేదా, ఇలా మొత్తం చూసుకుంటున్న మూమెంట్లో వచ్చి ఒక చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లాగా మాట్లాడుతున్న మూమెంట్లో Jagan టాపిక్ వచ్చిందండి. ఆ Jagan ఏమన్నాడు ఏంటని చూసుకుంటున్నప్పుడు, చంద్రబాబుకి పని లేక ఇల్లు మునిగిపోయిందని అధికారులు చెప్తా ఇంట్లో ఉండలేక సింపతి కోసం వచ్చి జనాల మధ్య తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి అన్నాడు. నిజమే, నాకు పని లేక రేయింబావులో జనాల మధ్య ఉంటూ ఉన్నా, నాకు పని లేక నేననేవాడిని ఫీల్డ్లో ఉంటేనే కదా అధికారులు కూడా ఫీల్డ్లో ఉండగలుగుతారని చెప్పేసి నేను చేస్తున్నాను. నిజమే, నాకు పని లేక ఇదిగో ఈ రకంగా ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతోంది. అవును, నీకేదో పని ఉన్నట్టుంది కదా, ఓ తాడేపల్లి ప్రెస్లో పడుకున్నావా, అరే నీకేదో పని ఉన్నట్టుంది కదా, లండన్ ఆడికి వెళ్తున్నాడు కదా అంటే వెళ్తున్నాడు సార్ అంటే ఎప్పుడు, ఈ రోజా రేపా? రేపు సార్. ఓ పని ఉంది మరి, ఏదో పాపం ఆయనకు అర్జెంట్ పని, అందుకే లండన్ వెళ్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే వారికి అందుతున్న సాయం మీద విమర్శలు చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి నదేదో వాగేదో తేడా తెలియకుండా, డ్యామ్ ఏదో రెగ్యులేటర్దో తేడా తెలియకుండా ఎన్నో చేస్తా పోతా ఉన్నాడు. ఏంది ఎట్ట మాట్లాడుతున్నాడు ఈ మనిషి అంటే మరలా స్క్రిప్ట్ చూసుకుంటున్నాడు. వాళ్ళ చెల్లి వచ్చేమో ఇది రెయినీ సీజన్ ఎందుకంటారమ్మా, రెయిన్స్ వస్తాయి కాబట్టి. సో ఆ ఫ్యామిలీ అసలు ఏంటో అసలు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు విషయం ఏంటో వాళ్ళ చెల్లి టాపిక్ పక్కన పెడదాం, Jagan టాపిక్ వద్దాం. లండన్ వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు? ఇదిగో ఇప్పుడు బయటపడింది. నందిగం సురేష్ ఉన్నాడు కదా, హైకోర్టుకు వెళ్ళాడు, మధ్యంతర బెయిల్ ఇదని ఇదే ఛాన్సే లేదని చెప్పేసి అన్నారు, అరెస్ట్ చేశారు. ఎందుకు? టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన బ్యాచ్లో మెయిన్ క్యాండిడేట్ ఇతనే. ఆ తర్వాత జోగి రమేష్ ఉన్నాడు, లేళ్ళ అప్పిరెడ్డి ఉన్నాడు, దేవినేని అవినాష్ ఉన్నాడు, ఇంకా కొంతమంది బ్యాచ్ ఉన్నారు. ఆల్రెడీ డిప్యూటీ మేయర్ శైలజ వాళ్ళ యొక్క భర్త శ్రీనివాస్ రెడ్డి ఎవరో సమ్ పర్సన్, అతను కూడా అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు విషయం ఏందిరా అయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ వైసీపీ సృష్టించిన అరాచకాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దరిద్రాలు, దారుణాలు వీటికి సంబంధించి one by one one by one just పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఏసీబీ వాళ్ళు కానీ సిఐడి వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. చంద్రబాబు కూడా ఏంటి యాజ్ ఎ సీఎంగా ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. జస్ట్ ఆయన పైన ఆయన చేస్తున్నాడు అంతే. దెబ్బకి ఎటోడు అటు పరిగెడతా ఉన్నారు, పారిపోతా ఉన్నారు. అదేమంటే కోర్టుకి వెళ్ళి మహాప్రభు మాకు బెయిల్ ఇవ్వండి, మాకు బెయిల్ ఇవ్వండి అంటున్నారు. ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు అయితే నాకు నిజంగా అసలు ఆశ్చర్యం వేసింది. హైకోర్టుకి వెళ్ళాడు. అదేమంటే కాదంబరి జత్వానికి సంబంధించి ఏవైతే ఇప్పుడు లేటెస్ట్గా పోలీసులు సేకరించిన సమాచారం ఆధారంగా అవన్నీ కోర్టు ముందు పెట్టాలి.
గతంలో that means Jaganmohan Reddy పరిపాలనలో పోలీసులు ఏవైతే ఈమె ఎక్విప్మెంట్ ఏదైతే ఫోన్ కానీ ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నా అవి అలాగే ఉంచాలి, అండ్ అకౌంట్లు ఫ్రీజ్ చేస్తారు అవి ఫ్రీజింగ్ ఎత్తేది అలాగే ఉంచాలి అంటూ కోర్టుని అప్రోచ్ అయితే అసలు ఏమైందంటే మొత్తం చెప్పండి అంటే ప్రభుత్వం తరఫున లాయర్ దమ్మాలపాటి శ్రీనివాస్ సమయం ఉండే ఆయన వచ్చేసి రేపు పదకొండు తారీఖు మనకు గడువు ఇవ్వండి అన్నారు. కొద్ది రోజులు గడువు ఇవ్వండి అన్నారు. Then court వచ్చేసి రేపు పదకొండు తారీఖు వాయిదా వేస్తా అన్నారు. Then ఇక్కడేంటి ఈ కాదంబరి జత్వాని కేసులో కీలకంగా కనపడుతున్నది ఏంటి? సజ్జన్ జిందాల్ని కాపాడాలి, ఈమెని ఇక్కడ ఉంచాలి, అక్కడ కేసు కొట్టేపించాలి ముంబైలో. ఇక్కడ వచ్చేసి ఈమె మీద మోపినటువంటి నేరం ఏంటి? జగ్గయ్యపేటలో ఐదు ఎకరాలు కుక్కల విద్యాసాగర్ కొంటే అది ఈమె వచ్చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఈమె పేరు మీద పెట్టుకున్నట్టు, ఈమె వేరే వాళ్ళకి అమ్ముతున్నట్టు ఆ హడావుడి. అక్కడ వచ్చేసి ఎవరైతే నాగేశ్వరరాజు తర్వాత భరత ఎవరు ఉండే వాళ్ళు వచ్చేసి మేము తిరుపతి వెళ్తానికి ఆధార్ కార్డులు ఇమ్మంటే ఇచ్చాము, వీళ్ళు మా కేసులు ఇరికిచ్చినారు, నాకే సంబంధం లేదురా బాబు అన్నారు. మొత్తం చెక్ చేస్తా పోతా అంటే ఆ స్టాంప్ పేపర్ ఏమో రెండు వేల ఇరవై మూడుది, అందులో ఉన్న అడ్రస్ ఏమో రెండు వేల ఇరవైది, అందులో ఉన్నదేమో ఫోర్జరీ డాక్యుమెంట్స్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది. సో మొత్తం ఫేక్ ఫేక్ ఫేక్. ఎవరు ఏంద్రంటే ఐఏఎస్లు ఐ ఐపీఎస్లు విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, ఏసీపీలు వాళ్ళ పేర్లు వీళ్ళ పేరు వినిపిస్తాను. పైన ఎవరు అంటే డీజీపీ రాజేంద్ర రెడ్డి ఎవరు ఆయన, ఇంకా ఆయన పేరు అంటే జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టండి. ఇక్కడ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి ఎవరెవరు చేస్తారు ఏంద్ర అయ్యా అంటే మొన్న ఆల్రెడీ గుంటూరు చిన్నప్పుడు కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, రిమాండ్ విధించారు. మరి వాళ్ళకి బెయిల్ వచ్చిందో లేదో కూడా తెలియదు. అందులో కొంతమంది ఆల్రెడీ టీడీపీలు కూడా జాయిన్ వాళ్ళు ఉన్నారట. బట్ ఆ ఇష్యూని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకునేది లేదని చెప్పేసి వా గతంలో వైసీపీలో ఉండి టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఆ తర్వాత వామ్మో వెళ్తూ ఉంటే మన ప్రాణాలు పోయేటట్టున్నారు బాబు, మనం కూడా సైకిల్గా మారేటట్టున్నారు బాబు అని రిలీజ్ అయ్యి ఎన్నికలకు ముందు టీడీపీలో జాయిన్ అయినా వాళ్ళు కూడా ఈసారి ఊరుకోలే. సో వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా పంపించారు. సో ఇప్పుడు విషయం ఏంటి, దానికి అసలు కుట్ర అన్నది ఎక్కడ బీజం పడింది, వచ్చిన వాళ్ళంతా అసలు ఎవరు, అండ్ వీళ్ళు వెనక ఎవరున్నారు ఏంటన్నప్పుడు ఆబ్వియస్గా మరలా కనిపించేది ఎవరండి, జగన్మోహన్ రెడ్డి. అవునా? ఇందాకటిది ఇప్పుడు తీయండి. ఇందాక కాదంబరి జత్వాని కేసు ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది, ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. ఇక్కడ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి అసలు వీళ్ళు డే వన్ నుంచి వదిలేది లేదు అంటూ ఉన్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్ళి లింక్ అంతా ఎక్కడికి వెళ్ళి అవుతుందండి, జగన్మోహన్ రెడ్డి దగ్గర అవుతుంది. సో ఇప్పుడు ఏంటి విషయం ఏంటంటే కింగ్ పిన్ జగన్ అని తేలితే తీసుకుని లోపల వేయటమే. ఇంకా ఆయన ఇప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా కాదు. సో పోర్ట్ఫోలియో వచ్చేసి మినిస్టర్కి సంబంధించి ఉండదు అనమాట. He just Pulivendula M L A. M L A అంటే తక్కువ అని అనట్లేదండి. ఓయ్, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఏమంటే ప్రోటోకాల్ వైజ్ వచ్చేసి మినిస్టర్కి ఉండేటువంటి మొత్తం ఉండేవి ఆయనకి. బట్ ఇప్పుడు అవేం లేవు. ఒక ఎమ్మెల్యేగానే ఉన్నాడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి వచ్చే సెక్యూరిటీ ఇస్తూ ఉన్నా ఎమ్మెల్యేని ఎలాగైతే అలాగే ట్రీట్ చేస్తున్నారు. ఆఫ్ కోర్స్ ఇంకా నాకు సెక్యూరిటీ కావాలి, నన్ను చంపేస్తారు అది ఇది అంటే ఇంకా category Z plus category Z category ఉంటే సెక్యూరిటీ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు విషయం ఏంటి, ఎనీ టైం ఆంధ్రప్రదేశ్లో కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే అరెస్ట్ కావటం ఖాయమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏ కేసు అనేది మీరు తీసుకోండి, పావుల రూపాయల కేసు అయినా సరే మీరు తీసుకోండి, కోట్ల రూపాయలు ఉన్నట్టు కేసు అయినా మీరు తీసుకోండి, ఊర్లో పిల్లోడిని కొట్టిన దగ్గర నుంచి ఒక పొలిటీషియన్ చంపేసిన వరకు తీసుకోండి, ఎటు నుంచి ఎటు తిరిగినా సరే మొత్తం తాడేపల్లి ప్యాలెస్ దగ్గర చాగుతున్నాయి. ఈవెన్ సిబిఐ వాళ్ళు వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించి కూడా ఇన్డెప్త్ విచారణ సేకరించినప్పుడు ఏపీ పోలీసులు కొంత సమాచారం ఇవ్వలేదన్నప్పుడు ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్ మారింది కాబట్టి మన సునీత వెళ్ళి అడిగింది హోంమంత్రి అనితని, మేము కోఆపరేట్ చేస్తామండి, బెస్ట్ మరలా మీకు అన్ని ఆధారాలు ఇస్తామన్నట్టు మేము కూడా ఇంకా ఇన్డెప్త్లో వెళ్తామని చెప్పున్నారు. అలా వెళ్తున్న మూమెంట్లో కూడా గుండెపోటు అనేది వచ్చింది సాక్షులు ఎలా వచ్చింది? ఆ రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి వచ్చేసి గొడ్డలతో నరికారు, ఎన్ని పోట్లు వేశారు, ఏంటి ఎలా ఏంటి మొత్తం లైవ్లో చూసినట్టు చెప్పాడు. ఎలా చెప్పాడు ఆయన? సో ఇక్కడ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తూనే ఉన్నాడు. సో ఎక్కడే సార్ చూడండి, అసలు ప్రతి కేసు వెళ్ళి వెళ్ళి ఆయన దగ్గర అవుతుంది. ఇన్ని ఉన్నప్పుడు సార్ రండి సార్ విచారించాలి అని అంటే వస్తాడా? రామ్మరా అంటే వస్తాడా? రాడు కదా. సో పోలీసు వాళ్ళ వెళ్ళి వాళ్ళు విచారిస్తారు, then ఈయన అటెండ్ కావాల్సి తప్పదన్నమాట. ఊరే బాబు ఎక్కడుంటే అయ్యేది కదని చెప్పి లండన్ వెళ్తా ఉన్నాడు. లండన్ వెళ్ళి తిరిగి వస్తాడా అంటే అదొక డౌటు. ఎందుకంటే రిజల్ట్ రావడానికి ముందు లండన్ వెళ్ళాడు, తిరిగి రాడేమో అనుకున్నారు, వచ్చాడు, ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. దాన్ని బెంగళూరు వెళ్ళాడు, తాడేపల్లికి వచ్చాడు, మరల పులివెందుల వెళ్ళాడు, మరల బెంగళూరు వెళ్ళాడు, మరల తాడేపల్లి వచ్చాడు, మరల పులివెందుల, మరల బెంగళూరు. ఇది తప్ప కొత్తగా ఏంలా. ఏపీలో ఎక్కడైనా శవం కనపడింది అంటే వస్తున్నాడు, ఎక్కడైనా ఘోరమైన ప్రమాదం జరిగిందంటే అక్కడికి వస్తున్నాడు. అరే ఒక మానవతా దృక్పథంతో ఈరోజు ఎంతోమంది సాయం చేయడానికి ముందుకు వస్తుండి మనిషి సాయం చేయడానికి ముందుకు రాకపోగా వాళ్ళ పార్టీ తరఫున కూడా అసలు ఎవరిని కూడా అసలు మీరని ఇవ్వండి రాబో విరాళాన్ని కూడా ఎవరు చెప్పట్లే. ఎవరిని ఇస్తామన్నా సరే వద్దన్నట్టుగా అన్నాడు ఈ మనిషి అయితే. అదేంటి కోటి రూపాయలు ఆ పార్టీ తరఫున ప్రకటించారు, అది కూడా ఏంటి ఇస్తామన్నలా దానట, ఆ కోటి రూపాయల వర్తట ఎలా ఖర్చు పెట్టాలి ఏంటన్నది ఆలోచిస్తారట. దండోరా నాయన అసలు వీళ్ళకైతే మాత్రం. ఇంకా వీళ్ళకి ఎవరు అభిమానులు ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు సింపుల్ నేను చెప్పేది ఏంటి, శభాష్ Chandrababu, just he's doing his duty అంతే. మిగతాదంతా కూడా చట్ట ప్రకారం నడుచుకుంటా పోతా ఉన్నాయి. దాంతో ఏటోళ్ళు అటు ఉరుకులు పరుగులు పెడతా ఉన్నారు. నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు, ఎనీ టైం జోగి రమేష్ అరెస్ట్ కావచ్చు, దేవినేని రమేష్ అరెస్ట్ కావచ్చు, ఇక్కడ ఉంటే Jagan కూడా అరెస్ట్ కావచ్చు. అందుకే వెళ్తున్నాడు ఏడకి, లండన్కి.